చిన్నప్పుడు చాలా మంది అంటూ ఉంటారు,
డాక్టర్కి ఒక వాల్యూ, ఒక రెస్పెక్ట్.
కోప స్వభావులా లేకపోతే శాంత స్వభావులా?
ఆల్మోస్ట్ ఆ రోజు కళ్ళమ్మట నీళ్ళు వచ్చినాయి నాకు.
తిరిగి రాని మూమెంట్,
చాలా కష్టపడితే కానీ ఆ ప్లేస్కి.
క్లిష్టమైన సిచ్యువేషన్స్ ఇలాంటివి ఏమైనా ఫేస్ చేశారా?
నాకు విపరీతమైన కోపం.
చేదు అనుభవాలు మీకు ఎదురయ్యాయా?
పేషెంట్కి అవసరం లేని ఆపరేషన్ సజెస్ట్ చేస్తారు.
మీ లైఫ్లో ఇప్పటి వరకు చూసింటారు.
మేము దయ్యాలం అయిపోతాము.
It's your very first surgery.
ఒక్కొక్కసారి భయం వేస్తోంది.
Treatment చేయలేని ఒక సిచ్యువేషన్ మీకు ఏమైనా ఎదురైందా?
అడ్మిట్ అయ్యి చనిపోయినప్పుడు.
డాక్టర్ సాయి గారు ఇంకా సాధించాల్సింది ఏమైనా ఉందా?
ఓ my God, ఇవాళ నాకు హెల్ప్ అవసరమైతే ఎలా, ఎవరూ లేరా?
రోగుల మానసిక మరియు శారీరక సమస్యలు దూరం చేసే వైద్యుల జీవితంలో ఎదురైన కష్టాలు, నష్టాలు, ఆలోచనలు, అనుభవాలు, అద్భుతాలు, ఆవిష్కరణల గురించి వారి మనోగతాన్ని తెలిపే సరికొత్త ప్రోగ్రామే మా ఈ చిల్ విత్ డాక్టర్స్ ప్రోగ్రామ్. చూస్తూనే ఉండండి hmtv health plus.